Hey hi hello, welcome to the my YouTube channel. ముందుగా వచ్చేసి మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి గల కారణం వచ్చేసి మూడు విషయాలండి. ముఖ్యంగా మొదటిది వచ్చేసి పుంగనూరు టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఈరోజు ఏ విధంగా ఉన్నాయి, అంటే ఉగాది పండుగ రోజున టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి అన్న విషయము. రెండోది వచ్చేసి ఉన్న పలంగా టమాటా ధరలు పెరగడానికి గల కారణము. మూడోది వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్న టమాటా తోటకి ఎన్ని రోజులు అయింది, ఇప్పటి వరకు ఏమేమి ఫర్టిలైజర్స్ వాడాము, అలాగే డ్రిప్ ఎరువులు ఏమేమి వదిలాము అనే విషయం గురించి తెలుసుకోబోతున్నామండి. మన రైతన్నలకి చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని అన్నీ కూడా కొద్దిగా ప్రోత్సహిస్తారనేసి కోరుకుంటున్నాను. నాకు కొంచెం సపోర్ట్ అట్లా ఇస్తే ఇంకా మంచి మంచి వీడియోలు చేసి మంచి మంచి టాపిక్స్ మీద వీడియో చేస్తాను కదండి. మనం ముందుగా చెప్పినట్టుగా పుంగనూరు మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకుందామండి. ఈరోజు పుంగనూరు మార్కెట్లో స్టార్టింగ్ 15 కేజీల బాక్సు 30 రూపాయల నుండి 230 వరకు పోయిందండి. అది కూడా క్లాస్ కాయలండి, టాప్ క్వాలిటీ కాయలు 230 రూపాయలు 15 కేజీల బాక్సు. అదేవిధంగా మనం స్టాక్ విషయానికి వస్తే 15,000 నుండి 20,000 బాక్సులు వచ్చాయంటండి పుంగనూరు మార్కెట్కి. సో రేట్స్ స్టాకు ఇప్పుడు తెలుసుకున్నాము. ఇప్పుడు ఉగాది పండుగ రోజున టమాటాలు ఉన్న పలంగా 100 నుండి 130, 230కి పెరగడం కారణం తెలుసుకుందామండి. మన పక్క రాష్ట్రాలు తీసుకున్నట్టయితే ఉత్తరప్రదేశ్, అస్సాము, మహారాష్ట్ర, నాసిక్, తమిళనాడు ఈ మూడు రాష్ట్రాల్లో ఉగాది పండుగ అనేది కొంచెం గ్రాండ్గా చేసుకుంటారండి. సో దానితో టమాటా కాయ కటింగ్ అనేది ఎవరు చేయలేదండి. సో దానివల్ల మార్కెట్కి అనేది స్టాక్ అనేది కొద్దిగా తగ్గిందండి. సో దానితో ఇప్పుడు వ్యాపారస్తులు మన సైడు రావడం జరిగింది. సో దానివల్ల ఇప్పుడు మనకి ఉగాది పండుగ రోజున టమాటాలు 230 రూపాయలు రేటు ఉన్న పలంగా 100 రూపాయలు జంప్ అవ్వడం జరిగిందండి. నాకు తెలిసినంత వరకు ఇప్పటి నుండి ఇంకా డైలీ ఇంకా 20-30 టమాటా ధరలు పెరుగుతూనే ఉంటాయనేసి నేను అంచనా వేస్తున్నానండి. సో పోయిన సంవత్సరం కూడా ఇదే విధంగా అండి, ఉగాది పండుగ నుండి మార్చు ఎండింగ్ లాస్ట్ నుండి అండి, అంటే ఏప్రిల్ నెల స్టార్ట్ అవుతుంది అనగా అప్పటి నుండి ధరలు అనేది ఒకసారిగా పెరిగిపోయాయండి. ఒక 15-20 రోజుల్లోనే ఒకసారిగా 800, 900, 1000 రూపాయలు టచ్ అయిపోయాయండి. సో ఈ సంవత్సరం కూడా అదే విధంగా ధరలు అనేది ఉంటాయనేసి నేను అనుకుంటున్నా అండి. సో అలాగే మన లాస్ట్ వీడియోలో మనం వైరస్ గురించి వీడియో చేసినప్పుడు ఒక అతను, అన్న మీ చెట్లు చూపియండి ఒకసారి, మీ చెట్లని వీడియో తీయండి అనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేశాడండి. సో ఇప్పుడు మనం మీరు చూస్తున్న చెట్లు వచ్చేసి నావే అండి. ఇవి సీడ్ పేరు వచ్చేసి సాహో అండి. సాహో సీడు కరెక్ట్గా 40 రోజులు అవుతుందండి ఇవి నాటినాక ఏమేమి డ్రిప్ ఎరువులు వదిలాను, ఏమేమి ఫర్టిలైజర్స్ వాడాను అనే విషయం గురించి మాట్లాడుకుందామండి. మొదటగా వచ్చేసి నాటిన 5 రోజుల తర్వాత CAN 5 కేజీలు, అలాగే తక్షణ 1 లీటరు వదిలానండి. ఫస్ట్ ఇది తక్షణ CAN వదిలిన 5 రోజుల తర్వాత, అంటే నేను స్టార్టింగ్ నుండి 5-5 రోజులు గ్యాప్ ఇస్తూ డ్రిప్ ఎరువులు వదిలానండి. రెండోసారి వచ్చేసి 12-61 అండి, 4 కేజీలు 12-61, మళ్ళీ తక్షణ 1 లీటరు వదిలానండి. అది వదిలిన తర్వాత, అంటే మీరు బాగా గుర్తుంచుకోవాల్సిన విషయము, ప్రతి ఎరువు వదిలేటప్పటికి డ్రిప్ ఎరువు ప్రతిసారికి, ఇప్పుడు ఈరోజు వదిలాను అనుకో, నెక్స్ట్ వదిలే టైంకి 5 రోజులు నడి మిద్దాలో 5 రోజులు గ్యాప్ ఉంటుందండి. సో ఇప్పుడు 12-61 వదిలిన తర్వాత 3-19 అండి, 3-19 5 కేజీలు, తక్షణ 1 లీటరు ఇవి వదిలాను. ఇవి వదిలిన తర్వాత అమోనియం సల్ఫేట్ అండి, అమోనియం సల్ఫేట్ వచ్చేసి 10 కేజీలు వదిలేసానండి. ఒకేసారి 10 కేజీలు వదిలేసాను. ఏమంటే ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకా ఫర్టిలైజర్స్ వాడానండి. అమోనియం సల్ఫేట్ వదిలిన తర్వాత ఫర్టిలైజర్స్ కొట్టాను. సో ఫర్టిలైజర్స్ ఏమేమి కొట్టాను అనగా, సమరా వచ్చేసి 250 ml అండి. మళ్ళీ థయోమ్యాగ్జిన్ అండి ఇంకొకటి 250 ml, అది వచ్చేసి థయోమ్యాగ్జిన్ 25% అని వస్తుందండి. మళ్ళీ అగ్రోమిన్ అండి, అగ్రోమిన్ వచ్చేసి మనకి గ్రోతింగ్ అంటే చెట్టు అనేది మనకి గ్రోతింగ్ అనేది బాగుంటుందండి. అగ్రోమిన్ వచ్చేసి అగ్రోమిన్ 250 ml అండి. సమరా థయోమ్యాగ్జిన్ వచ్చేసి మనకి పురుగుకి, ఈ ఊజీకు, దోమ అటువంటి వాటికి పనిచేస్తుందండి. సో ఇవన్నీ వదిలిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఐదోసారి వచ్చేసి 3-19 5 కేజీలు, తక్షణ 1 లీటర్ వదిలానండి. అంటే నేను ప్రతిసారి మీరు గమనించారో లేదో, ఖాళీ అమోనియం సల్ఫేట్ వదిలేటప్పుడు తప్పించి మిగతా ప్రతి ఒక్కసారి నేను తక్షణ వదులుతూనే వస్తున్నానండి. ఫర్టిలైజర్స్ వాడిందంతా ఒక్కసారే అండి నేను, అంటే కింద మనకి డ్రిప్ ఎరువులు బాగా వదులుతున్నాను. సో దానితో మన పంట అనేది గ్రోతింగ్ అనేది బాగుందండి. సో ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నానండి. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. So please like and subscribe అండి. ఈ వీడియోపై మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, లేదంటే మీరు చెప్పిన వీడియో ఖచ్చితంగా చేస్తానండి. సో అందరూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.